రోజు దుప్పటి కప్పుకొని ఏడ్చేది. ఇమ్ము ఏడుస్తూనే ఉండేసరికి ఏయ్ ఏడవకు స్టూపిడ్, వస్తాను మళ్ళీ అంటూ సీక్రెట్ రూమ్లో సంజన మాట్లాడింది. ఆవిడ లేకపోతే హౌస్లో మజా ఉండదండి, నిజాయితీగా చెప్తున్నా, నేను ఫ్యాన్ అయిపోయాను ఆవిడకి. అందుకే నేను ఆవిడకి అంత కనెక్ట్ అయ్యానేమో అనిపిస్తుంది. మ్యాడ్, ఎంచుకున్న దారి తప్పు కాదు కానీ అంటూ ఇమ్ము అన్నాడు. ఏం తప్పు లేదయ్యా చిన్న బిడ్డ అంటూ సంజన అంది. డైలీ ఏడ్చేదండి, నేను చూసేవాడిని, దుప్పటి కప్పుకొని ఏడ్చేది. కానీ ఏ రోజు అది కంటెంట్ మీద పడనివ్వలేదు. డైలీ ఏడ్చేది, నేను వెళ్ళి పక్కన కూర్చునేవాడిని. నేను చూసా, ఫస్ట్ వీక్ మొత్తం ఏడ్చింది, సెకండ్ వీక్ మొత్తం ఏడ్చింది. నేను పడుకునేటప్పుడు అరగంట నవ్వించి పడుకోవడం స్టార్ట్ చేశా, అప్పుడు పడుకోవడం స్టార్ట్ చేసేది. అది ఏ రోజు మార్నింగ్ చూపించేది కాదు. పిల్లల్ని మిస్ అవుతున్నా, ఫ్యామిలీని మిస్ అవుతున్నాను అనేది ఏ రోజు చూపించేది కాదు అంటూ ఇమ్ము చెబుతుంటే సీక్రెట్ రూమ్లో సంజన కూడా కన్నీళ్లు పెట్టుకుంది. సీక్రెట్ రూమ్కి వెళ్ళుంటుంది, స్ట్రాంగ్ ఫీలింగ్ ఉంది ఆమె తిరిగి వస్తుందని అంటూ ఇమ్ముతో భరణి అన్నాడు. మరోవైపు ఎక్కడికి వెళ్ళరు బ్రదర్, సీక్రెట్ హౌస్లో ఎక్కడో ఉంటారు, ఉండి వచ్చేస్తారు. సీక్రెట్ రూమ్ లోనూ ఎక్కడో ఉండి వచ్చేస్తారు ఆవిడ, అంతే నాకు అనిపిస్తుంది అంటూ హరీష్ కూడా రాముతో అన్నాడు. ఇక రాము హరీష్ కూర్చొని సంజన గురించి మాట్లాడుకున్నారు. నిజంగా అట్లా ఆడితే కనిపిస్తది, ఇలా క్రియేట్ అవుతుందని అందరూ అనుకుంటే ఇక్కడ ఎవరైనా కూడా ఒక్కరు కూడా తగ్గరు. కానీ మనకి అలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసే మైండ్ సెట్ లేదు అంటూ రాము అన్నాడు. హరీష్ కూడా తందానా అన్నాడు.